సిద్ధిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పురాతన దేవాలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఆలయ కమిటీ. భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు నిర్వహిస్తూ భక్తిని చాటుకున్నారు. ప్రజ్ఞాపూర్లో వెలిసిన పురాతన ఆలయం స్వయంభుగా శివలింగం కొలువైన శ్రీ పార్థివేశ్వర స్వామి ఆలయం భక్తులు కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. దేవాలయానికి వివిధ గ్రామాల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు చేస్తున్నారు.
సంవత్సరాల చరిత్ర గలదు. స్వయంభూలింగంగా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాడు పరమేశ్వరుడు. ఈయన కోసం భక్తులు ఈ గ్రామ గ్రామాల నుండి విచ్చేసి వారి యొక్క కోరికలను తీర్చుకుంటూ ఆనందిస్తున్నారు. దాదాపు భక్తులు 10,000 మంది భక్తులు, పుర ప్రముఖులు, పెద్ద పెద్దలు అందరూ వచ్చి భగవంతుని ఆశీస్సులు తీసుకున్నారు. పరమేశ్వరుడు ఏది కోరుకుంటే ఈ ప్రజ్ఞాపూర్ స్వయంభూ పరమేశ్వరుడు వారికి అలా కల్పిస్తున్నాడు కాబట్టి భక్తులు చాలా మంది వచ్చినారు. రేపు 1:30 అన్నప్రసాదము వితరణ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రేపు భక్తులందరూ, పట్టణ ప్రజలందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
మహాశివరాత్రి సందర్భంగా పార్థివేశ్వర టెంపుల్లో వేలాదిగా భక్తులు రావడం చాలా సంతోషకరం. మరియు ఇక్కడ పుట్టులింగము ఇట్టి ఆలయానికి 400 సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఇక్కడ ఎవరైతే భక్తులు మొక్కుకుంటారో వారికి ఆ భోళాశంకరుడు కోరికలు తీరుస్తాడు. వారు ఏది కోరుకున్నా ఆ శంకరుని దయతో అందరు ఆయురారోగ్యాలతో ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. పార్థివేశ్వర స్వామి ఆలయ కమిటీ భక్తుల దేవుని సందర్శనార్థము చక్కటి ఏర్పాట్లు చేసినారు. వారికి కార్యవర్గ సభ్యులకు సభాముఖంగా శుభాకాంక్షలు, హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.